సో తెలంగాణలో ఉపాధి కూలీలకు సంబంధించి వేతనాల పెంపుపై చర్యలు అయితే తీసుకోబోతున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానం మేరకు upadi hami pathakam కూలీల దినసరి వేతనం పెంపు దిశగా చర్యలు చేపడుతున్నట్లు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు అయితే చెప్పారనమాట. ముఖ్యంగా గ్రామీణ ఉపాధి హామీ చట్టం అమలు సవాళ్ళ అంశంపై ఇక మీటింగ్ అయితే పెట్టారు. ఇందులో మనం చూసుకున్నట్లయితే పదేళ్ల ఎన్డీఏ సర్కార్ పాలనలో పేదలను పక్కన పెట్టి బహుళజాతి సంస్థలకు పెద్ద ఎత్తున లబ్ధి చేకూర్చారని అన్నారు. ముఖ్యంగా ఉపాధి హామీ చట్టాన్ని భాజపా ప్రభుత్వం నిర్వీర్యం చేసిందన్నారు. కూలీలకు పని దినాలను పెంచకుండా, పని ప్రదేశాల్లో వసతులు కల్పించకుండా, పెండింగ్ నిధులు విడుదల చేయకుండా చట్టాన్ని అయితే పూర్తిగా నీరుగార్చిందన్నారు. అయితే ఉపాధి హామీ పథకాన్ని ముఖ్యంగా పట్టణ కార్మికులు కూడా అమలు చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. కూలీలకు రెండు వందల రోజుల పని దినాలు కల్పించడంతో పాటు పథకానికి నిధులు కొరత లేకుండా చూడాలని కోరారు. సదస్సులో ఇక్కడ ముఖ్య వారు మిగిలిన వారు అందరూ కూడా ఇందులో పాల్గొనడం అయితే జరిగింది. అయితే తొందరలోనే ఈ ఏదైతే ఈ ఉపాధి హామీ కూలీలకు సంబంధించి పథకం ఉందో ప్రజెంట్ ఒక్కొక్కరికి కూలీ నాలుగు వందలు వచ్చేందుకు అయితే అవకాశం అయితే ఉందని చెప్పేసి వీరైతే తెలియజేశారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.